హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు?
ఆ డోర్ తీయవా?
మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి.
వెళ్తులేదు.
ఈరోజు సండే స్పెషల్ ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను. సండే స్పెషల్ మీరేం చేసుకుంటున్నారండి? అందరికైతే హ్యాపీ సండే. సండే రోజు మీరేం ముచ్చట ఏంటి, ఏం చేస్తున్నారు, ఈరోజు సండే స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారా? బావ, మన సండే స్పెషల్ ఏంటి చెప్పవా? ఓయ్
చికెన్ మటన్.
వామ్మో, అంత సీరియస్గా చెప్తున్నావు ఏందయ్యా, మా వాళ్ళు భయపడతారు. ఇప్పుడు సండే స్పెషల్ ఏందనేది చూపిస్తా, చూసేయండి. రూపాయలకి నాలుగు నిమ్మకాయలు ఇచ్చారు, భలే పెద్ద పెద్ద బాగున్నాయి కదా. ఇంకా ఇక్కడైతే కొత్తిమీర కొత్తిమీర కట్ట ఎంత, పుదీనా కట్ట ఎంత బావా?
పది పది.
ఇది ఒక పది రూపాయలు, ఇది ఒక పది రూపాయలు అనమాట. పుదీనా కొత్తిమీర కొంటే ఈ కరివేపాకు ఫ్రీ ఇచ్చారు. మీ ఊర్లో కూడా ఇట్లా ఇస్తారా? కామెంట్ చేయండి. చికెన్ తోటి అయితే చాలా రోజులకి మన ఛానల్లో అయితే నాన్ వెజ్ వీడియో పెడుతున్నా. ఈరోజు చికెన్ గ్రీన్ చికెన్ పలావు చిట్టు ముత్యాలతోటి వండుతున్నారు కదా, అలా ఆ స్టైల్లో మన రైస్తో నేను వందాం అనుకుంటున్నా. ఎట్లొస్తుంది ఏంది టేస్ట్ అనేది చెప్తాను, ఇది ప్రాసెస్ ఏంటి అనేది. ఇక మటన్ అయితే నార్మల్గా mutton curry ఎలా చేస్తానో, ఇంతకుముందు mutton curry వీడియోస్ అయితే మన దాంట్లో చాలా ఉన్నాయి. ఇక మటన్ అయితే అంతగా వీడియో తీసి ఏం పెట్టడం లేదు, మామూలుగా కర్రీ చేస్తా. ఇంకా మామూలుగా అంటే ఒక రేంజ్లో చేస్తా, బాగుంటుంది అట్లా కూడా. సరే మరి వీడియో కంటిన్యూ అవుతుంది, చూసి దీ పలావ్ చేస్తారు కదా, అది చేద్దామనేసి ఇప్పుడైతే కొత్తిమీర అయితే గిల్లి పెడుతున్నా. మీ అదే పలావ్ గ్రీన్ కలరు వచ్చేసి చేస్తున్నారు కదా, ఆ కలర్ కావటానికి మనం ఇప్పుడు కొత్తిమీర పుదీనా అయితే పేస్ట్ చేసి వేసుకుంటాను. అందుకే ఇదైతే గిల్లేస్తాను, ఒక బాక్స్లోకి వెళ్ళి గిల్లేసుకుందాం. ఏంటంటే గిల్లితే ఏంటంటే తోడకలు తోడకలు ఎక్కువ మిక్సీ పట్టే కానీ వేసేది ఇట్లా పెద్దగా ఉంటాయి కదా కాడలు, ఇవి అంత టేస్ట్ ఉండవు అనమాట. అందుకని ఇట్లా ఆకులాలు ఆకులు తీసేసి వేసుకుంటే మంచిది. ఇంకా అందుకే ఆకులు ఆకులు అయితే గిల్లేస్తాను. గిల్లాక పూర్తిగా ఎంత వేస్తా ఏంది ఎంత క్వాంటిటీ చేస్తానా అనేది చూపిస్తాను, చూసేయండి. కొత్తిమీర పుదీనా ఇట్లా మిక్సీకి వేసుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు గ్రీన్ పలావ్ ఎట్లా చేస్తా అని చూపిస్తా. ఇది మిక్సీ పట్టుకున్నాక చూపిస్తా.
పలావ్ కోసం అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నా. ఇంకా చేసే ముందు ఏ ప్రాబ్లం లేకుండా ఇలా అయితే చేసుకున్నా. ఒక half K G rice, half K G chicken అనమాట. ఇంకా మా వారైతే అప్పుడప్పుడైతే నాకు ఇలా వంట దగ్గర అయితే హెల్ప్ చేస్తారు.
కూరగాయలు కట్ చేయడం అలాంటివి చేస్తారనమాట. నాన్ వెజ్ అయితే ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అయితే కట్ చేసి ఇస్తారు. హాఫ్ కేజీ చికెన్ అయితే ఇలా నీట్గా కొంచెం సాల్ట్ వేసి కడిగి పెట్టేసుకున్న. ఇప్పుడైతే అసలు ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాము. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టుకొని అందులోకి అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం నెయ్యి కూడా వేసేసుకోండి. నెయ్యి వేసుకుంటే టేస్టు బాగుంటుంది అనమాట. అందుకే ఒక స్పూను నెయ్యి వేసిన, రెండు స్పూన్లు ఆయిల్ వేసిన. ఇంకా బగారా రైస్కి మనం ఏమేమి దినుసులు వేస్తాం, మసాలా దినుసులు అవి అన్నీ అయితే వేసేసుకోండి. నేనైతే ఎక్కువగా స్పైసెస్ వేయట్లేదు, ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎక్కువగా తినరు కదా, అందుకని తక్కువ స్పైసెస్ వేస్తున్నా. ఇందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నవన్నీ దీంట్లోకి వేసుకోవాలి. కొంచెం సాజీరా కూడా వేసుకోండి. సాజీరా వేస్తే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఏదైనా బిర్యానీలోకి సాజీరా బాగుంటుంది. మీరు కూడా వేస్తారా? వేయకపోతే వెయ్యండి ఇప్పటి నుంచి. చాలా అంటే చాలా టేస్టీగా బాగుంటుంది అనమాట. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇవన్నీ వేసుకుంటే ఫ్లేవర్ అనేది పర్ఫెక్ట్గా గ్రీన్ కలర్ అనేది కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. గ్రీన్ కలర్ రావటానికి ఎక్కువ యూజ్ చేస్తామన్నమాట. ఎందుకంటే ఇది కలర్, ఫుడ్ కలర్ అయితే నేను కొంచెం కూడా యూజ్ చేయట్లేదు. ఇక్కడ అంతా కొత్తిమీర పుదీనాతోటే చికెన్ పలావ్ అయితే చేసేస్తున్నా. గ్రీన్ చికెన్ పలావ్ బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలైతే ఈరోజైతే మంచిగా, అంటే మేము మొన్న ఈ మధ్య మారేడుమిల్లి వెళ్ళినాం కదా, అక్కడ వీడియో పెట్టాను కదా, అక్కడ మేము ఒక హోటల్లో తిన్నామన్నమాట. అందుకోసమని టేస్ట్ బాగుంది కదా అనేసి నేనైతే చేసేసాను. చాలా అంటే చాలా బాగొచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఆనియన్స్ ఇవన్నీ వేసి కొద్దిసేపు మగ్గించిన దాకా ఉంచుకొని ఇందులోకైతే అల్లం పేస్ట్ అయితే వేసేసుకోండి. కొంచెం పసుపు కూడా వేసేసుకోండి. పసుపు వేసుకుంటే కలరు కొంచెం చికెన్లోకి అయితే మనం పసుపు వేసుకుంటాం కదా, అలాగే వేసేసుకోండి. ఆనియన్స్ అయితే బాగా మగ్గబెట్టుకోవాలి. అల్లం కూడా వేసేసుకోవాలి. అల్లం వేసుకొని అల్లంలో పచ్చివాసన పోయేంతవరకు అయితే మంచిగా మగ్గించుకుంటే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా ఇలా అల్లం వేసుకొని కలిపేయాలన్నమాట.
ఇక ఇక్కడైతే ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. అసలు ఈ పలావ్కి టేస్ట్ మొత్తం ఇందులోనే ఉంటుంది. ఇంకా చికెన్ అయితే ముందుగా కడిగి పెట్టిన చికెన్ అయితే వేసేసుకోవాలండి. ఇంకా నేను లివర్స్ అవన్నీ వేయలేదు, ఎందుకంటే అవి ఫ్రై చేద్దామని.
ఇందులోకైతే వేసేసుకోలేదనమాట. అసలు టేస్ట్ అయితే ఈ పుదీనా కొత్తిమీరతోటే వస్తుంది టేస్ట్, పలావ్ టేస్ట్. నాకైతే బాగా నచ్చింది. మా పిల్లలకి మా వారికి కూడా చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. మీరు ఒక్కసారి ట్రై చేశారనుకో మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. అప్పుడు అంటే అల్లం వేయకముందే కొంచెం చిటికెడు పసుపు వేసిన అనమాట. అప్పుడు వేస్తే బాగోదనేసి మళ్ళీ ఇప్పుడు కొంచెం అయితే వేసేసుకున్న పసుపు. ఇంకా నెక్స్ట్ చికెను అన్నీ వేసేసుకొని సాల్ట్ కూడా వేసుకొని ముక్కలకు పట్టేంతవరకు ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టి అలా వదిలేయాలి. అయితే ఇందులోకైతే మనం కారం వేయలేం కదా, అంత గ్రీన్ కలరే కాబట్టి పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నా. పచ్చిమిర్చి కొంచెం నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అందుకే ఇలా అయితే మిక్సీ పట్టేసుకొని ఇంకా ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోయింది. ఇంకా మంచిగా వాటర్ అయితే వచ్చేసినాయి అనమాట. ఇప్పుడే మనం పచ్చిమిర్చి అయితే మిక్సీ పట్టుకున్నాక అదైతే వేసేసుకొని బాగా మగ్గించే వరకు ఆయిల్ పైకి తేలేంతవరకు అయితే ఉడికించుకోవాలి. బాగుంటుంది టేస్టు. ఇది పచ్చిమిర్చి పేస్ట్ కాబట్టి పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా మగ్గబెట్టుకోవాలి. ఆ టేస్ట్ అనేది ఆ చికెన్ ముక్కలకు పడితే టేస్ట్ అనేది ఎక్సలెంట్ ఉంటుంది. ఇలా గ్రీన్ కలర్లో ఉండాలండి. మనమైతే నేనైతే ఇప్పటివరకు అయితే ఇందులో అయితే ఫుడ్ కలర్ అయితే ఏం యాడ్ చేయలేదు. ఫుడ్ కలర్ యాడ్ చేయకపోయినా టేస్టీగా గ్రీన్ పలావ్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చెప్పుకుంటూ చేస్తున్నా అనమాట. ఫుడ్ కలర్స్ వాడడం వల్ల హెల్త్కి అయితే మంచిది కాదు. అందుకే కొత్తిమీర పుదీనా మంచిగా మిక్సీ పట్టుకొని నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నా కాబట్టి ఫోర్ గ్లాసెస్ అయితే వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. త్రీ అండ్ హాఫ్ వేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువైపోతే మళ్ళీ మెత్తగా అయిపోతుంది కదా, చూసి వేసుకుందాంలే, ఒకలా ఇప్పుడే సాల్ట్ సరిపోయిందా లేదా అన్నీ చూసుకొని మూత పెట్టుకొని మరిగే ముందు మీరైతే రైస్ అయితే వేసేసుకోండి. ఇంకా ఇలా మరుగుతున్నప్పుడు ఈ రైస్ అయితే వేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం గరం మసాలా అయితే వేసేసుకోండి. నేను మర్చిపోయినా, అంటే వీడియో తీయడం మర్చిపోయినా, ఇందులో మాత్రం నేను వేసుకున్నాలేండి.
టేస్ట్ అయితే ఎట్లుంటుందో ఏమో కానీ స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్ వస్తుంది. అసలు అయితే నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది. అంతే ఈరోజు అయితే మార్నింగ్ టిఫిన్ అయితే స్కిప్ చేసినాం. ఆల్రెడీ ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు వంట కాగానే కుమ్మేసిడే అనమాట. ఎంజాయ్ ఈరోజు. కానీ ఏం పని చేయలే, తిన్నాటమే ఫస్ట్ ఈ రోజు అయితే. ఇక తిన్నాక పని చేసుకుందాంలే అనేసి తిన్నాక వంట కంప్లీట్ చేసుకోవాలి అంతే ఇక.
పలావ్ అయితే ఇక రెండు నిమిషాలలో అయితే ఇక సిమ్లో పెట్టుకుంటే medium to high flame to చేసుకోవాలండి. సిమ్లో కాదు, బాగా సిమ్లో పెడితే టైం పట్టిద్ది అనమాట. అంటే రైస్ మెత్తగా అయ్యే అవకాశం ఉంటుంది. హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి, ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో. ఇంకా మనకైతే కలర్ఫుల్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అదే ఇప్పుడు మా పిల్లలకైతే పెట్టేస్తున్నా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇక్కడైతే మా పెద్ద బాబు అయితే వీడియో తీస్తున్నాడు. వాడు తింగర తింగరగా తిప్పుతున్నాడు, మామూలు తింగరగా తిప్పట్లేదు వీడియో. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటి అంటే మాది green chicken pulao and mutton curry curd ఇలా అయితే చేసి చూపిస్తున్నా. ఒక ఫోటో తీరా నాయన అంటే పన్నెండు వంకర్లు తిప్పి ఒక్క ఫోటో సరిగ్గా తీయలేదు. థంబ్నెయిల్ చేయడానికి కూడా నాకు ఫోటోసే లేవు. ఇలా ఉంటుంది వీడితో పెట్టుకుంటే. మా వారన్నా తీయండి అండి అని అంటే, ఎక్కడా నువ్వు, వాడు తీస్తున్నాడుగా మంచిగానే తీస్తున్నాడు తీసేసుకో అనేసి ఆయన అంటారు. ఇక వీడిని టేస్ట్ చూడమంటే కాలుతుంది మమ్మీ ఎట్లా అనేసి, ఇక టేస్ట్ అయితే సూపర్ ఉందంట. మా వారు కూడా బాగుందని చెప్పారు. ఇంకా మా చిన్నోడైతే ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తాడు. వాడికి కూడా ఎట్లా అనిపించిందో కూడా చెప్పాలి కదా, ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ మా చిన్నోడైతే తినేస్తున్నాడు. మరి వీడెక్కి ఎట్లుందో ఏమో వీడైతే చెప్తాడు. ఇక నెక్స్ట్ నేనైతే తినేసా. నాకు కూడా చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.